శ్యామల. నేను దాదాపు 13, 14 ఏళ్ల బట్టి నేను గజల్ సాహిత్యంలో కృషి చేస్తూ ఉన్నాను. తెలుగు గజల్ ప్రక్రియకి నాకు ఈ రోజున తెలుగు సురవరం ప్రతాపరెడ్డి తెలుగు యూనివర్సిటీ వాళ్ళు కీర్తి పురస్కారం ఇచ్చారు. అయితే తెలుగు గజల్ అనేటటువంటిది చాలా అరుదైనటువంటి ప్రక్రియ. అది ఇంతకుముందు ఏ యూనివర్సిటీ వాళ్ళు కూడా ఇలాంటి ప్రక్రియలకి ఈ పురస్కారాలు ప్రకటించలేదు.
అవును.
కానీ ఈ 3 సంవత్సరాలు బట్టి తెలుగు యూనివర్సిటీ వాళ్ళు మాత్రం ఈ పురస్కారాన్ని ప్రకటిస్తున్నారు. ఈ సంవత్సరం నా కృషికి గాను, అంటే కేవలం నేను గజల్స్ రాయడమే కాదు, నా 3 పుస్తకాలు, 4 సంకలనాలు వేశాను. కానీ అవి రాయడమే కాదు, అవి కాకుండా నేను విమర్శ, వేరే సాహిత్య పుస్తకాలు కూడా రాశాను. కానీ గజల్ అంటే అనేటువంటిది ఏంటంటే సుకుమారమైనటువంటి, సౌకుమార్యమైనటువంటి భాషా ప్రక్రియ. అది చాలా ఆత్మ నివేదనంలాగా ఉంటుందన్నమాట.
ఎన్ని
అలాంటి గజల్ ప్రక్రియ ఉర్దూ సాహిత్యం నుంచి మనకు వచ్చింది.
ఇప్పటివరకు ఎన్ని పుస్తకాలు రాశారు మేడం?
అంతకుముందు నేను మొత్తం 9 రాశాను.
9 రాశారు.
ఆ 9ఇంటిలో దాదాపు 5 వరకు గజల్ సంబంధించినవే. ఆ గజల్ సమీక్షలు రాస్తాను, గజల్ పరిశోధన చేస్తాను, వ్యాసాలు రాస్తాను.
ఓకే. ఓ ఓకే.
గజల్ పైన ఇంకా పూర్తి కేంద్రీకృతం చేస్తాను నా సాహిత్యం అంతా.
అమ్మ, దీని మీద ఈ కావ్యాల పైన మీకేమన్నా అవార్డ్స్ కానీ?
నావి అపురూప అవార్డు వచ్చింది గజల్ పైనే. అలాగే నా శరద్వల్లరి అనేటువంటి గజల్ పుస్తకానికి తెలుగు సాహితీవనం అవార్డు వచ్చింది 2025లోనే ఆ రెండు కూడా.
ఓకే.
ఆ తర్వాత అంతకుముందు నెలవెక్క నెమలిక గజల్ కలహంస పురస్కారం వచ్చింది వాళ్ళది. అంతకుముందు ఇంకా 2, 3 జోట్గా అని వైజాగ్లో ఒక జ్యోతిర్మయి మళ్ళా అని వాళ్ళది ఒక సంస్థ ఉంది. ఆ సంస్థ గజల్ సంస్థనే అది కూడా.
అమ్మ, ఈ గజలు కానీ మీరు బుక్కులు కానీ ఏ సబ్జెక్టు మీరు బాగా ఎక్కువ దేని మీద రాయగలరు బుక్కులు?
ఆ గజల్ సంస్థ తరఫున కూడా చాలా పురస్కారాలు వచ్చాయి నాకు. నేను గజలే వాసంత సమీరాలు, హేమంత తుషారాలు, శరద్వల్లరి అని గజల్ పుస్తకాలు
ఎలాంటి సందర్భం తీసుకొని మీరు చేస్తారు, బుక్స్ రాస్తారు?
ఏంటంటే
అదే గజల్స్ గాని, బుక్ గాని మీరు ఏ అంశం మీద రాస్తారు?
ఏ అంశం అంటే గజల్ అంటే ఏంటంటే ప్రేమ విరహం గురించి ఎక్కువ ఉంటుంది.
ప్రజల్ని చైతన్యవంతం. ఓకే.
దాంతోపాటు సూఫీ సిద్ధాంతం అంటే ఆత్మ నివేదనం.
ఆ! అదే.
అంటే మనసుని ఇప్పుడు మామూలుగా మనం ఏమంటారు, మన యోగులు అలాంటి వాళ్ళు, కబీరు అలాంటి వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు రాసినటువంటి సిద్ధాంతాలన్నీ కూడా పైకి ప్రేమలాగా కనిపిస్తుంది కానీ అది భగవంతుడి
ఓకే. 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 ఆ! ఆ! ఆ!
అమ్మ, ఈ
మీద ప్రేమ అన్నమాట.
ఓకే.
గజలు రాయడానికి మీరు ఇన్స్పిరేషన్ ఏంటి?
అటువంటి
మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
ఏమో నాకు సినారే మా గురువు గారు, నారాయణ రెడ్డి గారు గురువు గారు, మా గురువు గారు.
ఇన్స్పిరేషన్ ఏంటి గజలు రాయడానికి? మీరు చదువుకునే టైంలో ఎక్కడ మీరు
ఆ గజల్ రాయడం అనేటటువంటిది ఆ సినారే గజల్ చదివినప్పుడే నాకు స్ఫూర్తి వచ్చింది. అప్పటి నుంచే నేను తర్వాత ఎంఏలో చదివేటప్పుడు ఆర్ట్స్ కాలేజీలో నాకు
సినారేతో కలిసి ఏదన్నా మీరు రాశారా బుక్స్ కానీ?
సినారే గారు,
సినారే.
కలిసి ఏమన్నా ఆయనతో కలిసి బుక్కులు ఏమైనా రాశారా?
ఆహా, సినారే గారు గురువు గారు, ఆయన స్ఫూర్తి ఇస్తే ఆయన స్టూడెంట్.
ఆయన స్టూడెంట్ లెక్క మీరు.
తర్వాత తర్వాత నేను రాసుకుంటున్నాను. నేను రాసిన ఫస్ట్ సంవత్సరమే ఆయన పోయారు.
ఓకే. ఓకే.
2 నెలల ముందరే ఆయన పోవడంతో ఆయన చేతే పుస్తకావిష్కరణ చేసుకోవాలని.
మీ సొంత డిస్టిక్ ఎక్కడ? మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నేను హైదరాబాద్ నుంచి వచ్చాను ఇప్పుడు.
రావడం. సొంత ఊరు నల్గొండ నాది యాక్చువల్గా. కానీ నల్గొండ కానీ నేను పెళ్ళి దగ్గర నుంచి దాదాపు 40 సంవత్సరాల నుంచి
ఓకే. ఇక్కడే.
ఏం చేస్తారు మీరు?
హైదరాబాద్లోనే ఉన్నాను. నేను అధ్యాపకురాలుగా పనిచేశాను 35 సంవత్సరాలు.
ఓకే.
లెక్చరర్గా పనిచేశాను, అసోసియేట్ ప్రొఫెసర్గా రిటైర్ అయ్యాను 2017లో.
ఓ గ్రేట్ గ్రేట్. సార్ ఏం చేస్తారు సారు?
ఓకే.
సార్ ఏమో బ్యాంకులో పనిచేస్తారు, చేశారు, రిటైర్డ్ ఆయన కూడా.
ఓ గ్రేట్.
మాకు కొమర్రాజు ఫౌండేషన్ అనే ఒక సంస్థ ఉంది. ఆ సంస్థ ద్వారా సినారే అవార్డ్స్ ఇస్తాం గజల్కి.
మీ
మేము
ఓకే.
ఫౌండేషన్ నుంచి?
ఓకే. ఆహా!
ఓ great great.
కూడా సినారే గజల్ Awards ఇస్తాం. మొన్ననే అయింది 14న function.
Okay okay okay.
Okay.
అది
Okay.
Good good good.
ఈ సంవత్సరానికి కానీ 2025కి నలుగురికి, ఇద్దరు గాయకులకి Komarraju foundation, Komarraju
ఆహా! ఏ సంస్థ madam? okay.
Okay.
Lakshmanarao గారని ఒక ప్రఖ్యాత విమర్శకులు ఉన్నారు.
ఆ! ఆ! ఓకే. ఓకే. ఆ! ఓకే.
ఆయన తరఫున మేము కొమర్రాజు ఫౌండేషన్ అని పెట్టాము.
హ్మ్.
ఆ ఫౌండేషన్ తరఫున అన్ని సాహిత్య సామాజిక అవార్డులు ఇప్పటి వరకు దాదాపు 20 మందికి ఇచ్చాం, గజల్ కవులకి,
హుహు. ఎంతమందికిచ్చారు మేడం అవార్డులు? 20 మందికి. ఓకే.
Oh great
గాయకులకి కూడా.
ఓకే.
great great.
అలా చాలా మందికి ఇస్తూ ఉంటాం. ప్రతి సంవత్సరం నలుగురికి ఇస్తూ ఉంటాం, ముగ్గురికైనా కనీసం.
ఆహా! ఇంకా భవిష్యత్తులో ముందు ముందు ఏ విధంగా చేయాలనుంది?
ఎందుకంటే అదే గజల్ పైనే కృషి చేస్తున్నాను. గజల్ సమీక్షలు రాయటము, గజల్ని ప్రోత్సహించడము, గజల్ కవులని రచయితలని ప్రోత్సహించడము.
ఓకే. మరి ట్రైనింగ్‌లు అలాంటియేమన్నా ఇస్తారా? గజల్స్ ట్రైనింగ్‌లేమన్నా ఇస్తారా మేడం?
ట్రైనింగ్ ఇస్తాను. నేను తెలంగాణ గజల్ కవయిత్రుల వేదిక అని ఒక వాట్సాప్ గ్రూప్ పెట్టాను. దాంట్లో గజల్ శిక్షణ ఇస్తాను.
ఓకే.
సూపర్.
ఆ శిక్షణ ద్వారా కూడా సాంధ్యవర్ణాలు అనే ఒక సంకలనం తీశాను పిల్లలతో.
ఓకే. ఓకే.
వాళ్ళకు కూడా వాళ్ళు తెలుగు యూనివర్సిటీ ఆర్థిక సహాయం పొంది.